హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం క్యారెట్ తోటి అంటే క్యారెట్ తురుముతోటి కర్రీ చేసుకుందామని చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా హెల్తీ, అందరికీ పెద్దోళ్ళకు లేడీస్కు అందరికీ కూడా మంచి హెల్తీ అండి ఇవి. ఒక పావు కిలో క్యారెట్, ఒక అర్ధ పావు టమాటా, ఒక అర్ధ పావు ఉల్లిగడ్డ, ఒక చిన్న కొబ్బరి ముక్క అండి. క్యారెట్ కర్రీ చేస్తే తినని వాళ్ళు కూడా ఈ క్యారెట్ తురుముతో కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసి చూడండి. క్యారెట్ రెండు వైపులా కొద్ది కొద్దిగా కట్ చేసేసి శుభ్రంగా కడిగి నీళ్ళు ఉంచేసి పక్క తీసుకోవాలండి. దీన్ని మనం మీడియం సైజు హోల్తోటి కొబ్బరి గిరేదానితో గీరుకోవాలండి. కొద్దిగా ఓపికతోటి మంచిగా తురుముకోవాలి, ఎందుకంటే చెయ్యి కట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జర ఓపికతోటి మంచిగా కట్ తురుముకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఈ ప్రపంచంలో గొప్పోళ్ళు అంటూ ఎవరు పుట్టరండి. పుట్టిన తర్వాత వాళ్ళ క్రమశిక్షణ, అలవాట్లు, వాళ్ళ తల్లిదండ్రుల పెంపకము, చుట్టుపక్కల సమాజ పరిస్థితులు వాళ్ళను గొప్పలుగా తయారు చేస్తాయి. అందరికీ తల్లికి పుడతారు, తల్లిపాలు తాగే పెరుగుతారు, లేదా ఆవు పాలు తాగి పెరుగుతారు. కానీ ఎవరు పుట్టుకతో గొప్పోళ్ళుగా పుట్టారు, తర్వాతనే గొప్పోళ్ళు అవుతారు. ఇంతేనండి. ఇప్పుడు క్యారెట్ తురుముకున్నాము, టమాటా చిన్న కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి, కొబ్బరి సన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఈ టమాటా, ఉల్లిగడ్డ, కొబ్బరి ఇవన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఈ ఫైన్ పేస్ట్ చేసిన తర్వాత పక్కా పెట్టేసుకోవాలి. అది స్టవ్ వెలిగించేసి మనం కడాయి పెట్టేసి వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలండి. నూనె పెద్ద అవసరం ఉండదు దీనికి. నూనె వేడైన తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంట స్లిమ్లో పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొద్దిగా వేగేదాకా, ఒక నిమిషంలో వేగుతుంది, వేగేదాకా ఆగాలి. దీని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి అండి. మీరు ఒకవేళ ఎక్కువ తినేటోళ్ళు అయితే 3 స్పూన్లు వేసుకోండి. ఇది మీడియము కారం పొడి. ఇప్పుడు క్యారెట్ తురుము వేసి మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు ఇప్పుడు వేయొద్దండి, మధ్యలో వేసుకుందాము.
ఉప్పు ఇప్పుడు వేస్తే క్యారెట్ మంచిగా ఫ్రై కాదు. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల సేపు ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు దాదాపు ఒక 50% ఉడికిందండి. తర్వాత ఏదైతే పేస్ట్ మనం రుబ్బి పెట్టుకున్నామో పేస్ట్ ఇందులో వేసి అదే జార్లో కొన్ని నీళ్ళు పోసి, అంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. చిన్న చిన్న పిల్లలు కూడా కళ్ళద్దాలు వస్తున్నాయండి. వారానికి ఒక్కసారైనా ఇట్లా మనం క్యారెట్ తోటి ఏదైనా చేసి పెడితే వాళ్ళకి ఈ కళ్ళద్దాల అవసరం ఉండదు, కళ్ళు మంచిగా కనిపిస్తాయి. లేడీస్ కూడా హెచ్బి అంటే హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉంటే కూడా ఇట్లా క్యారెట్ తింటే మనకు చాలా వరకు మంచిదండి ఆరోగ్యానికి. ఒక 2 నిమిషాల తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఈ స్పూన్ ఉప్పు సరిపోతుంది దీనికి. చివరిలో ఒకవేళ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత దాదాపు 90% ఉడికిందండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఇది కరివేపాకు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం అది మీడియం ఫ్లేమ్లోనే ఉంచి తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి లైట్గా. ఇంతేనండి, రెడీ అయింది ఇది. చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇట్లా నీరంతా ఎగ్గిపోయి మంచిగా గుజ్జులాగా అవుతుంది. చూడండి ఎంత బాగుంది ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుందామండి. మనం చెప్తేనే తెలుస్తుందండి, లేకపోతే ఇది క్యారెట్ కర్రీ అని తిన్న తర్వాతనే కొద్దిగా అర్థమవుతుంది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. carrot thurumu curry.